హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో నానబెట్టిన పెసలు బొబ్బర్లతోటి కూర చేశాను అనమాట. ఇది చపాతీలకి, పూరీకి, అన్నంలోకి, అన్నింటిలోకి బాగుంటుంది. పుల్కాలకు కానీ చాలా బాగుంటుంది. అలాగే ఎక్కువ మసాలాలు కూడా వేయాల్సిన అవసరం లేదు. మనకి ఎక్కువ టైం కూడా పట్టదు, చాలా త్వరగా కుక్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే మనం ముందుగా ఐదారు గంటల సేపు నానబెట్టిన పెసలు బొబ్బర్లు ఉన్నాయి కదా, వీటిని మనం ఐదారు గంటల పాటు నానబెట్టేసుకోవాలన్నమాట. నేను మిక్స్డ్గా తీసుకున్నాను, మీరు కావాలంటే ఒత్తిగా బొబ్బర్లతో కూడా చేసుకోవచ్చు. బొబ్బర్లన్నా అలసందలన్నా ఒకటే. అయితే దీనికి ఇప్పుడు మనం మసాలా ముద్ర రెడీ చేసేసుకుందాం. దానికి ఒక చిన్న ఉల్లిపాయ, అలాగే కొంచెం కొబ్బరికాయ ముక్కలు, కొద్దిగా వెల్లుల్లి రబ్బులు, అలాగే కొంచెం చిన్నది అల్లము, చిన్న మిరియాలు, కొద్దిగా జీలకర్ర, రెండే రెండు పచ్చిమిరపకాయలు వేసి ఇలా మిక్సీలోకి చక్కగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు సన్నగా తరిగిన ఒక ఉల్లిపాయ, అలాగే బంగాళదుంప ముక్కలు, ఒక బంగాళదుంప ఇలా ముక్కలు చేసి పెట్టుకున్నాం. అలాగే టమాటా, ఒక టమాటా చాప్ చేసి పెట్టేసుకొని ఇప్పుడు కొంచెం నూనె వేడెక్కిన తర్వాత మనం ఒక కుక్కర్లో, ఇది కుక్కర్లో వండుకుంటే బాగుంటుందండి, ఎందుకంటే పల్సెస్ అన్నీ ఉడకాలి కాబట్టి కుక్కర్లో ఇలా పెట్టుకొని మనం ఆనియన్స్ చక్కగా ఇలాగా ఎర్రగా వచ్చే వరకు వేయించుకొని మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఈ టమాటా కూడా వేసుకోవాలి. ఒక్క ఒక టమాటా సరిపోతుంది, ఎక్కువ వేస్తే కూర పుల్లదనం వచ్చేస్తుంది. అందుకే రుచి కోసం ఒక్క టమాటా వేసుకుంటే చాలు. కానీ కొంచెం మగ్గాలన్నమాట. కొద్దిగా మగ్గిన తర్వాత చిన్న చిటికెడు పసుపు వేసి ఇది కూడా కొద్దిగా అటు ఇటు కలుపుకోవాలి. ఇది కొంచెం మనకి చక్కగా మగ్గిపోయింది కదా, టమాటా కూడా మగ్గిపోయింది, మంచి రంగు వచ్చింది కదా. ఇప్పుడు ఇందులోకి మనం మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ ముద్ద కూడా వేసేసుకుందాము. ఇది మనకి గ్రేవీ వస్తుంది అనమాట. అందుకోసం మనం కొబ్బరి కూడా వేసాం కాబట్టి మంచి గ్రేవీ వస్తుంది, అలాగే రుచిగా కూడా ఉంటుంది. మనం కొబ్బరి వేయడం వల్ల మంచి రుచిగా ఉంటుంది. కొద్దిగా ఇలా నీళ్లు కలిపేసి వేసేసి దీన్ని కూడా కొంచెం పచ్చి వాసన పోయేలాగా మనకి ఒక్క రెండు నిమిషాల పాటు చక్ చిన్న ఫ్లేమ్ మీద, తక్కువ మంట మీద వేయించుకొని ఇందులో కొద్దిగా గరం మసాలా, కొంచెం అంటే కొంచెం ధనియాల పొడి వేసుకొని, అలాగే కారం, కాశ్మీరీ చిల్లీ పౌడర్ ఉంటుంది కదా, అది వేసుకుంటే మంచి రంగు వస్తుంది. చక్కగా ఇలాగా ఈ మూడు ఈ పేస్ట్తో కలిపి కొంచెం పచ్చివాసన పోయేదాకా అటు ఇటు ఒక్క నిమిషం అంటే ఒక్క నిమిషం పాటు వేయించుకుందాం. ఇందులోకి మనం పచ్చి బంగాళదుంప ముక్కలు ఉడికించాల్సిన అవసరం లేదు. అలాగే నానబెట్టిన పెసలు బొబ్బర్లు కలిపి ఇందులో వేసేసుకుందాం. ఇది ఇంకా ఆయిల్ కూడా ఎక్కువ అవసరం లేదండి మనకి. ఇలా లో ఫ్లేమ్ మీద కొంచెము మసాలా అంతా దీన్ని పట్టుకునేలాగా ఒక్క నిమిషం పాటు చక్కగా ఇలా వేయించుకుంటే సరిపోతుంది. ఎక్కువ పెద్ద మంట పెట్టాల్సిన అవసరం లేదు. మనకి బొబ్బర్లో ఉన్న వాటర్ అది ఉంటుంది కదా, అది కొంచెం ఎవాపరేట్ అయ్యే వరకు కొద్దిగా ఇలాగా కలుపుకుంటే సరిపోతుంది. చూసారు కదా, దీంట్లో మనం కొద్దిగా అంటే కొద్దిగా మిరియాల పొడి, అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న ఫ్రెష్ కొత్తిమీర ఇలా వేసుకొని దీన్ని కొంచెం కలిపేద్దాం. ఎందుకంటే మనకి ఇలా కలిపేసుకుంటే కొత్తిమీరలో ఉన్న మంచి సువాసన అంతా పట్టుకుంటుంది కదా కూరకి, చాలా బాగుంటుంది. ఇలా బాగా కలిపేసి ఒక నిమిషం పాటు కొత్తిమీర కొంచెం మగ్గితే చాలు.
దీంట్లోకి మనం ఇప్పుడు వాటర్ యాడ్ చేసేసుకుందాం. నీళ్లు కొంచెం ఉడకడానికి సరిపడినంత నీళ్లు వేస్తే చాలు. సాల్ట్ మాత్రం వేయకండి. సాల్ట్ మనం కుక్కర్ విజిల్స్ తీసేస్తాం కదా చల్లారిన తర్వాత, అప్పుడు వేసుకోవాలి. ఇప్పుడు మాత్రం సాల్ట్ వేయక్కర్లేదు. ఈ వాటర్ వేసి ఇంత వాటర్ అయితే చాలు ఉడకడానికి. కావాల్సితే మళ్ళీ మనం తర్వాత యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి రెండే రెండు విజిల్స్కి మనం వెయిట్ పెట్టేసి రెండు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ పెట్టేస్తే మళ్ళీ మెత్తగా అయిపోతాయి బొబ్బర్లు అవిని. మెత్తగా ఉడికిపోతే కూర అస్సలు బాగోదు. మనకు తినేటప్పుడు కొంచెం గింజ గింజలుగా తగిలితే బాగుంటుంది. మనకి ఇప్పుడు విజిల్స్ వచ్చేసినాయి, చల్లారిపోయింది కుక్కర్. కుక్కర్ కూడా మూత తీసేసి చూద్దాము ఎలా ఉందో. కరెక్ట్గా నీళ్లు అలా ఇంకిపోయినాయి, మనకి ఎక్కువ నీళ్ళు ఏం మిగలలేదు. కాబట్టి ఇప్పుడు ఏం చేయాలంటే ఇందులో మనం సాల్ట్ కొద్దిగా యాడ్ చేసేసుకుందాం. కొంచెం ఇప్పుడు ఉప్పు వేసేసుకొని అలాగే కొంచెము మనం కన్సిస్టెన్సీకి మనకి అంటే ముంచుకొని తినడానికి గ్రేవీ కావాలి కాబట్టి కొద్దిగా వాటర్ వేసుకొని ఇంకొక నిమిషం పాటు దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి కాసేపు ఇలాగా ఉడకనిస్తే సరిపోతుంది. మనకు అంతా ఉడికిపోయింది, ఇంక ఉడకాల్సిన అవసరం లేదు. వాటర్ పోసాం కాబట్టి కాసేపు ఉంచుకొని ఇలాగా కూరని దించేసుకుంటే సరిపోతుంది. ఇంకేం అక్కర్లేదు. కావాల్సితే కొత్తిమీర చల్లుకోండి లాస్ట్లో ఇంకొంచెం. చూసారు కదా, కరెక్ట్గా ఉడికింది, ఎక్కడ ముద్ద కాలేదు మనకి. మనకి ఇలా చక్కగా రెడీ అయిపోయిందండి ఈ కూర. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకైతే మంచి రెసిపీ అనమాట. హై ప్రోటీన్ కర్రీ కాబట్టి పిల్లలకి పెడితే చాలా మంచిది, మంచి బలంగా ఉంటుంది. ఇలా చపాతీలు కానీ రోటీలు కానీ చేసుకుని పుల్కాలు కానీ చేసుకొని ఇలా పిల్లలకి పెడితే చాలా ఇష్టంగా తింటారు. అలాగే పన్నీర్ ఇష్టమైతే సపరేట్గా ఫ్రై చేసి మనకు దించే ముందర చేసి అందులో యాడ్ చేసుకుంటే పిల్లలు ఇంకా ఇష్టంగా తింటారు. ఈ సింపుల్ రెసిపీ మీకు నచ్చినట్లయితే మర్చిపోకుండా లైక్ చేయండి, అలాగే వీడియోని షేర్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much.